Hello, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? అమ్మో ఇన్ని ఫ్యాన్లు ఎందుకు, వేస్ట్ కదా, కరెంట్ బిల్ వచ్చేస్తుంది కదా. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? వన్ డే అయిపోయింది వీడియో పెట్టేసి, ఈరోజు అస్సలు వీడియో పెట్టలేదు. ఏంటి అక్క ఏం చేస్తుంది ఇంతసేపు వీడియోస్ పెట్టకుండా ఏంటి అని చెప్పి చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. చాలామంది ఎవరి దగ్గర అయితే వాట్సాప్ నెంబర్ ఉందో వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు అనమాట. ఇది మన biryani, నిజంగా చెప్తున్నాను వినండి. ఏంటక్క biryani ఆర్డర్ చేసుకుంది అనుకుంటున్నారా? చెప్తాను మీకు స్టోరీ మొత్తం చెప్పాలి, లేకపోతే నేను కూడా ప్రశాంతంగా ఉండలేను. నిన్న ఈరోజు ఎందుకు వీడియో పెట్టలేదు కూడా చెప్తాను మీకు. ఫ్యాన్ వేసుకుందాం, ఫ్యాన్ వేసుకోకపోతే ప్రశాంతంగా ఉండదు. సో వాట్సాప్ అండి, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, తప్పకుండా చెప్పండి కామెంట్స్లో. నేను కూడా బాగున్నాను. ఈరోజు అంతగా ఏం బాగాలేదు, ఈరోజు not well అండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫీలింగ్ వస్తూ ఉంటుందండి. ఏంటబ్బా ఏం ఫీలింగ్ వస్తుందంటే, అబ్బా ఏంటి ఎలోన్గా ఉన్నానా, ఏంటబ్బా ఏంటి లైఫ్ ఏంటి ఇలా ఉందేంటి. వితౌట్ మేకప్ అండి ఈరోజు, ఫేస్కి ఎలాంటి మేకప్ లేదు, లిప్స్టిక్ లేదు, లిప్ బామ్ ఒకటి రాశాను లిప్స్ కొంచెం బెటర్గా ఉండడానికి. టాపిక్లోకి వద్దాం. ఈరోజు అస్సలకి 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 మైండ్ అస్సలకి బాగాలేదండి. ఎంత బాగాలేదు అంటే విరక్తి వచ్చేసింది అనమాట. నిజం చెప్తున్నా, విరక్తి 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 వచ్చేసింది లైఫ్ మీద. ఏంట్రా బాబు ఈ లైఫ్ ఏంటి, ఏంటి ఇంత చెత్తగా ఉంది, ఇది కూడా ఒక లైఫేనా అన్నట్టు విరక్తి వచ్చిందండి ఈరోజు. మొన్న కూడా ఒక వీడియో చేశాను కదా, ఆ రోజు కూడా బాగాలేదు. ఈ మధ్య కొంచెం బాగోట్లేదు. ఎట్లా అయిపోతుందంటే ఒక్కోసారి అనిపిస్తుంది ఈ లైఫ్ అవసరమా మనకి అని చెప్పి. సో ఎగ్జాక్ట్లీ లైఫ్ చాలా అవసరం. నాకు ఇలా అనిపించినప్పుడల్లా కూడాను చాలా మోటివేషన్గా నా మైండ్కి నేను తీసుకుంటానండి నిజంగా. నేను నిన్న ఒక వీడియో చూశాను, ఏంటి అంటే ఆవిడకి క్యాన్సర్ వచ్చిందంటండి. మంచిగా ఆమె మంచిగా జాబ్ చేస్తుంది, చాలా బాగుంది, చాలా హెల్దీ ఉంది, చాలా అందంగా ఉంది. సడన్గా క్యాన్సర్ వచ్చేసింది. ఏం చేయాలో అర్థం కాల. థర్డ్ స్టేజ్లో ఉంది క్యాన్సర్. సో తనకి పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లే. ఒక్కసారిగా ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే మనకి పిల్లలు మన ఫ్యామిలీ గురించి పక్కన పెడితే ప్రాణం మీదకి వచ్చింది అంటే అమ్మో ప్రాణం పోతుందా అన్నది ఒకటి వచ్చేస్తుంది. సరే దాని సంగతి పక్కన పెడదాం. సో నా లైఫ్కి వచ్చేద్దాం.
ఒక తోడు, కిడ్స్కి ఫాదర్, నాకు హస్బెండ్, ఆయన సడన్గా కాలం చేశారు. ఏంటి సడన్గా అయిపోతే ఏంటి లైఫ్? ఇలాగే చాలామంది ఉంటారు, ఏంటి లైఫ్ అసలు మన లైఫ్ ఏంటి అని ఉంటుంది. సో ఒక క్యాన్సర్ పేషెంట్తో పోల్చుకుంటే, ఒక డబ్బులు లేక ఇబ్బంది పడతా రోడ్ల మీద బెగ్గింగ్ చేసుకునే వాళ్ళతో పోల్చుకుంటే, ఇంకా స్కూల్ ఫీజులు కట్టుకోలేని వాళ్ళతో పోల్చుకుంటే నా లైఫ్ బాగానే ఉంది కదా, వాళ్ళకంటే బాగానే ఉన్నాను కదా. 4 పూట్ల తిండి తింటున్నా, నచ్చింది biryani ఆర్డర్ చేసుకున్నా, ఈరోజు హెల్త్ కొంచెం బాగాలేదని biryani ఆర్డర్ చేసుకున్నా. రేపు ఇంకా కొంచెం బెటర్గా ఫుడ్, ఇంకా కొంచెం బెటర్ ఫుడ్, ఆల్రెడీ ఫుడ్ పరంగా చాలా బెటర్గా తింటున్నా, నిజంగా చెప్తున్నా. ఇంకా బెటర్ పొజిషన్లో ఉంటానేమో, ఎవరికి తెలుసు, చెప్పలేం కదండి. సో అట్లాగా వాళ్ళందరితో చూసుకుంటే నా లైఫ్ ఇంత బాగుంది, ఇంత బాగుంది. ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనకొచ్చిన చిన్న ప్రాబ్లమ్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంత ఇదిగా తీసేసుకుంటున్నారు. నాకే ప్రాబ్లమ్స్ వచ్చాయి, నేనే ప్రాబ్లం పడుతున్నా, నాకే ఇదంతా వచ్చేస్తుంది అని చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళందరితో పోల్చుకుంటే మన లైఫ్ బాగానే ఉంది కదండి. ఏడవడం, money గురించి ఇబ్బంది పడకుండా ఉండడం, అంటే మన నీడ కూడా మన వెంట రాదు ఎప్పుడు. ఇది మాత్రం మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాల్సిన నగ్న సత్యం అన్నమాట. నిజంగా మన నీడ మన వెంట రాదు, ఎవ్వరూ మన వెంట రారు, మనమే చివరి వరకు మనతో ఉంటాం. మట్టిలో కలిసిపోయినా మనమే కలుస్తాం, మనతో పాటు ఇంకెవరూ రారు. ఇది మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా, మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ విషయం చాలామంది మర్చిపోతున్నారండి. వాళ్ళు ఏదో చేశారు, వీళ్ళు ఏదో చేశారు. సపోజ్ తను స్టోరీ వింటుంటే తనకి క్యాన్సర్ వచ్చినా కానీ దేంట్లో కీమోథెరపీస్ ఉంటాయండి క్యాన్సర్లో. ఆ కీమోథెరపీస్ ఎంత దారుణంగా ఉంటాయంటే నిజంగా వాళ్ళు చెప్తుంటే నాకైతే అంటే కీమోథెరపీస్ తట్టుకోలేక చాలామంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉంటారంట, చాలామంది ఇది చేసుకున్న వాళ్ళు ఉంటారంట. ఏ గగన్, గగన్ don't do, ఏం చేయకు ప్లీజ్, సౌండ్ వినిపిస్తుంది. సో అవి చాలా అంటే రేడియేషన్ థెరపీస్ అండి, కీమోథెరపీస్ చాలా కష్టంగా ఉంటాయి, ప్రాణం పోయినంత బాధ అనిపిస్తుంది అనమాట. సో వాటన్నిటితో మనం పోల్చుకుంటే మనకొచ్చిన కష్టం ఎంత కష్టం అని నేను ఒకటి ఆలోచించాను అనమాట. నేను నా లైఫ్లో ఇది జరగడం వల్ల మెంటల్లీ ఎంత డిస్టర్బ్ అయిపోయానంటే అండి, నిజంగా చాలా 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 డిస్టర్బ్ అయిపోయాను. కానీ జీవితం ముందు ఇంకా చాలా ఉంది, ముందు ఇంకా చాలా ఉంది. 27 సంవత్సరాలకి జీవితం అయిపోయిందా అన్న ఒక ఫీలింగ్ నాకైతే కలిగిందండి. సో అలా కలగడం వల్ల చాలా ఈరోజు ఏం చేశానంటే, ఈరోజు రియల్లీ హార్ట్ not well అండి, అంతగా బాగాలేదనమాట. నిన్న కూడా అంతగా సరిగ్గా బాగాలేదు. ఈరోజు హెడ్ బాత్ చేశాను. హెడ్ బాత్ చేసి ప్రశాంతంగా అనుకుంటున్నాను అనమాట, biryani ఆర్డర్ చేసుకోవాలి, biryani తినాలి అని చెప్పి. అట్లానే biryani ఆర్డర్ చేశాను. biryani పిస్తా హౌస్ నుంచి biryani, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలుసు పిస్తా హౌస్ గురించి. సో చక్కగా ఇప్పుడు biryani వచ్చింది, ప్రశాంతంగా ప్లేట్లో పెట్టుకుంటాను, తింటాను. పాప నిద్రపోతుంది, పాప కూడా లేచాక పాపకు కూడా పెడతాను. మేమందరం తిన్నాక ఈ వీడియో ఎడిట్ చేసి మీకు అప్లోడ్ చేస్తానండి. బట్ ఎన్ని బాధలు వచ్చినా కానీ, అంటే ఈ లోకంలో బాధలు చాలామందికి ఉంటాయి, మనకే బాధలు ఉన్నాయని మనం అనుకుంటూ ఉంటాం. బట్ చాలామందికి చాలా చాలా రకాల బాధలు ఉంటాయండి. మనకొచ్చిందే పెద్ద బాధని మనం ఓ ఫీల్ అయిపోతూ ఉంటాం. వాళ్ళందరి బాధలతో పోల్చుకుంటే మనది ఎంత బాధ అండి చెప్పండి, అసలు ఎంత బాధ మనది. ఇంత బాధే కదా నిజంగా, ఇంత బాధే కదా. చూడండి ఇక్కడ ఒక వైట్ వెంట్రుక వచ్చింది. ఎన్ని వెంట్రుకలు వచ్చాయి చూద్దాం ఉండండి. యా 2, కరెక్ట్గా 2 <laughs> 2 వెంట్రుకలు వచ్చాయి. వెంట్రుకలు మాత్రం పీక్కండి, పీకితే వెంటనే పోతాయి, మళ్ళీ ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. సో బాధలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. లైఫ్లో బాధలు లేకపోతే బోర్ కొట్టేస్తుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రశాంతంగా లైఫ్ని లీడ్ చేయండి. బాధలు వస్తాయి, బట్ ఆ బాధల్ని తట్టుకొని వెళ్తే చాలా స్ట్రాంగ్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. బాధల్ని తట్టుకొని వెళ్తే చాలా చాలా స్ట్రాంగ్ అవుతారు, చాలా ఫేస్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా కానీ మీరు ఎలాగ ఏం భయపడరు అనమాట. మెయిన్లీ మీకు చాలా శక్తి పెరుగుతుందండి. సో దయచేసి నేను ఇలా చెప్తా ఉంటాను, అక్క మీరు ఎలా తట్టుకోగలుగుతున్నారని చాలామంది చెప్తా ఉంటారండి. ఈ మాత్రం లేకపోతే నేను మీకు ఎలా చెప్పగలను, చెప్పలేనండి. సో ఆవిడ స్టోరీ విన్న తర్వాత నాకు ఎంత బాధ అనిపించిందంటే, నేను అనవసరంగా ఫీల్ అవుతున్నాను. మంచి ఫ్యూచర్ ఉంది, మంచి లైఫ్ ఉంది, నేను ఒక ఇండిపెండెంట్ ఉమెన్ని, మంచిగా సంపాదిస్తున్నాను, పిల్లలిద్దరిని బాగా చూసుకుంటున్నాను, మంచి స్కూల్లో జాయిన్ చేసి చదివిపిస్తాను, మంచిగా ఫీజులు కడతాను. సో ఇట్లాగా నన్ను నేను మోటివేట్ చేసుకుంటున్నాను అనమాట. అంతా బాగుంటుంది, మంచిగా ఉంటుంది, ఏమన్నా కిడ్స్ గురించి ఏమన్నా పోరాడాలంటే పోరాడొచ్చు, శక్తి ఉంది, ఏదైనా లైఫ్లో ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా ముందుకెళ్ళాలి, ఒక్క క్షణం ఖాళీ ఉండకూడదు, ఏదో ఒకటి ఫ్యామిలీకి యూజ్ అయ్యేది, నాకు యూజ్ అయ్యేది ఏదో ఒకటి చేసుకోవాలి, ఖాళీగా ఉండి టైం వేస్ట్ చేయకూడదు, ఒక దాని గురించి ఆలోచించకూడదు, అనవసరంగా ఒకరిని నమ్మకండి దయచేసి, వాళ్ళ గురించి ఎంతో తెలుసుకుంటేనే నమ్మండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, దయచేసి సొంత నిర్ణయాలు తీసుకోకండి.
ఒకరికి 10 మందికి చెప్పండి, అవతల ఇట్లా ఉన్నారు, ఇట్లా ఉన్నారు, ఇలా అంటున్నారు, ఇలా డబ్బులు అడుగుతున్నారు, ఇవ్వచ్చా లేదా ఏంటి అని చెప్పి 10 మంది దగ్గర ఒపీనియన్ తీసుకోండి. ఈ 10 మంది దగ్గర ఒపీనియన్ తీసుకున్నాక మీ మనసు ఏం చెప్తుందో వినండి ఫస్ట్. ఓకే, ఏంటో ఈరోజు హెయిర్ స్టైల్ కొంచెం డిఫరెంట్ ఉంది, ఇది వద్దన్నా కూడా ముందుకు వస్తుంది. Array array array. Okay guys, I hope ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మన పింపుల్స్ చాలా వరకు తగ్గిపోయాయండి, ఇటు పక్క అయితే బాగా తగ్గిపోయాయి. క్యూర్ స్కిన్ ప్రోడక్ట్స్ బాగా హెల్ప్ అయ్యాయి నిజంగా. చాలామంది అడుగుతున్నారు పింపుల్స్ ఎలా తగ్గాయి మీకు అని చెప్పి. చూడండి ఎంత బాగా తగ్గిపోతున్నాయో, చూసారా? సో క్యూర్ స్కిన్ ప్రోడక్ట్స్ బాగా హెల్ప్ అవుతున్నాయి. కావాలంటే ఒకసారి మీరు యూజ్ చేయండి. ఓకే, లైటింగ్ చూడండి ఇక్కడ ఎంత బాగా కనిపిస్తుందో. అరే నా ఫేస్ ఇంకా గ్లో వచ్చేస్తుందండి. సెల్ఫ్ కేర్ తీసుకోండి, అందంగా ఉండండి, మంచిగా రెడీ అవ్వండి, హ్యాపీగా మీ లైఫ్ని మీరు లీడ్ చేయండి. ఒకళ్ళ గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఓకే, మంచిగా మీ లైఫ్లో ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. గుడ్ నైట్ అండి, బాయ్ బాయ్. వెళ్ళి biryani తినాలి. Bye bye, take care.